నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. ముందుగా యూట్యూబ్లో ఏపీ జీరో వన్ అప్లోడ్ చేయండి. ఎప్పటి వార్తలు క్షణాల్లోనే చూడండి. మరి వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్కు వెళ్లే మార్గంలో వ్యవసాయ మార్కెట్ యార్డుకు రోడ్డు ప్రక్కన మరి కొద్ది నెలలుగా నీరు లీకేజ్ అవుతుంది, మంచినీరు. ఇది వైటి చెరువు ప్రాజెక్టు సంబ సంబంధించినటువంటిది. పామిడి ఏరు నుంచి వస్తున్నటువంటి నీటిని మరి ఈ మార్గ మధ్యమం నుంచి చట్నేపల్లి, బేతాపల్లి ఇతర గ్రామాలకు తరలించేటువంటి పైప్ లైన్. ఈ పైప్ లైన్ చితికిపోయి లీకేజ్ అవుతూ కొన్ని నెలల పాటు కొనసాగడంతో గత రెండు నెలల క్రితం వరకు మరి మరి మరమ్మతు కొనసాగించారు. ఆ తర్వాత గత మూడు రోజుల క్రితం కూడా మరి వీటిని మరమ్మతుకు ప్రయత్నం చేశారు. అయితే ఆ సందర్భంలో నిన్నలేటికి మొన్నటి రోజు రోడ్డు మీదకి, తారు రోడ్డు మీదకి భారీ ఎత్తున ఆ మంచినీరు పొంగి పొర్లుపోతుంది. ఈ నేపథ్యంలో మరి ఇందుకు చర్యలు తీసుకున్న అధికారులు త్వరితగతిన ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేకపోవడంతో మరి నీరు వృధాగానే వెళ్ళిపోయింది. అయినప్పటికీ మరి మరమ్మతులు ఈ పొద్దుటి కూడా కొనసాగడం లేదు. ఇది పూర్తి స్థాయిలో కొనసాగితే బాగుంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. లేని పక్షంలో మరి ఈ యొక్క నీరు వర్షపు నీరు అయితేనేమి నిలిచే అవకాశం ఉంది. లేకపోతే తిరిగి ఇప్పుడు పంపింగ్ నిలబెట్టారు నిలిపించారు నిలబెట్టారు కాబట్టి నీటి నిల్వ గుంతలో చాలా తక్కువగా ఉంది ఇప్పుడు. మరి లేక నీటిని పంపింగ్ చేశారు అనుకోండి, మరి భారీ ఎత్తున గుంత నిండా నీరు చేరి రోడ్డు మీదకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని అటు వైటు చెరువు ప్రాజెక్టు కాంట్రాక్టర్ అయితేనేమి, మున్సిపాలిటీ అధికారులు అయితేనేమి, గ్రామాలలో నీటిని వినియోగించుకుంటున్నటువంటి సర్పంచులు మరియు వార్డు మెంబర్లు అయితేనేమి కొద్దిగా ఆసక్తిగా మరి వైటి చెరువు ప్రాజెక్టుకు సంబంధించి ఈ పైప్ లైన్ పూర్తి స్థాయిలో మరమ్మతు చేయడానికి సహకరించాలని ఆయా గ్రామాన గ్రామీణ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఏది ఏమైనా మరి వైటి చెరువు వాటర్ ప్రాజెక్టుకు సంబంధించి లీకేజ్ అవుతున్న ఈ ప్రాంతంలో త్వరితగతిన పనులు పూర్తయితే మరి ఆయా గ్రామాలకు మంచినీరు వచ్చే అవకాశం ఎంతైనా ఉంటుందని, లేని పక్షంలో మరి కాలయాపన జరిగితే మరికొన్ని నెలలు జరిగేటువంటి ప్రమాదం ఉందని, దాంతో దాహార్తి తీర్చేందుకు మరి ప్రజలు ఇబ్బందికి గురి అయ్యే అవకాశం ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత గ్రామీణ నీటి పారుదల శాఖ ఇంజనీర్లు పర్యవేక్షించాలని, ఈ పర్యవేక్షణ లోపం వల్ల మరి నిర్మాణం పనులైతేనేమి, నీటి సరఫరా పనులైతేనేమి, పైపు మరమ్మతు పనులైతేనేమి చాలా జాప్యంగా మరి కొనసాగుతున్నాయని, ఈ నేపథ్యంలో సంబంధిత ఇంజనీర్లు త్వరితగతిన పర్యవేక్షించి సిబ్బంది చేత మరమ్మతులు పూర్తి చేయించాలని కోరుతున్నాం. అయితే ఇదే ప్రాజెక్టు కూడా గుత్తి మున్సిపాలిటీ సిబ్బంది కూడా కంబైన్డ్గా పనులు కొనసాగిస్తున్నారని, త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని సంబంధిత అధికారులు చెబుతున్నా మరి అనివార్య కారణాల వల్ల కొనసాగుతున్నటువంటి ఈ ఆలస్యంలో ఇప్పుడు మీరు చూడండి, ఈ పైప్ లైన్లో కూడా నీటి నిల్వలు ఉన్నాయి. అంటే లీకేజీ కొనసాగుతోంది. నీరు వదిలితే తిరిగి నీరు ఉప్పొంగి పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి త్వరితగతిన లీకేజ్ కాకుండా చూడాల్సిన బాధ్యత సంబంధిత అధికారులు తీసుకోవాలని, గ్రామీణ ప్రాంతాలకు నీటి ఎద్దడి కలగకుండా చూడాలని, సక్రమంగా నీరు జరగ పంపిణీ కావాలంటే లీకేజీ కాకుండా చూసుకోవాలి కదా మరి అని ఆయా గ్రామాలలోని ప్రజానీకం కోరుతున్నారు. ఏదేమైనా అయ్యే కొద్ది జాప్యం అవుతుంది, చేసే కొద్ది పని బాగుంటుంది. త్వరితగతిన మరమ్మతులు చేసి నీటి సరఫరాలో అంతరాయం కలగకుండా చూడాలని ప్రజానీకం కోరుతోంది.